ఓకే. అయితే మీ సెకండ్ ఇన్నింగ్స్ చూసి మేము స్టన్ అయ్యాం. అంటే అప్పుడు అంత సన్నగా ఉండేవారు, కొంచెం నెక్స్ట్ ఇన్నింగ్స్కి వచ్చేసరికి కొంచెం ఇది చేశారు. మళ్ళీ ఇప్పుడు చూస్తేనేమో మళ్ళీ బాబు బొమ్మలాగా రెడీ అయ్యారు. ఏంటి ట్రాన్స్ఫర్మేషన్స్?
అంటే అప్పుడు ఏమైందంటే అండి, నేను మూవీస్ అయిపోయినాక నాకు రెండు సిజరిన్ అయింది, బాబు పాప ఇద్దరు.
హ్మ్.
మంచి భోజన ప్రియురాలు, తిని బాగా రిలాక్స్ అయ్యాను.
ఓకే.
సో బాగా వెయిట్ వేసేసాను అప్పుడు అనమాట.
హ్మ్.
ఇంకా మళ్ళీ సినిమాలు గినిమాలు అని అనుకోలేదు.
రాధా రాధాగోపాలను చూసిన తర్వాత షాక్ అయ్యాం.
<laughs>
దివ్యవాణి అని పేరేస్తే ఎవ- ఎవరు దివ్యవాణి?
కానీ చాలామంది బాపు గారు అప్పుడు నాని అసిస్టెంట్ డైరెక్టర్ ఆ మూవీలో, మన ఇప్పుడు హీరో నాని అందులో అసిస్టెంట్ డైరెక్టర్ అనమాట.
ఆ! ఆ! అవు అవునవునవును.
అబ్బాయి డోర్ దగ్గరకు వచ్చి షార్ట్ రెడీ అని చెప్పేవాడు.
హ్మ్.
అక్కడ వాళ్ళందరూ అనుకున్న మాట, బాపు గారు ఈ వచ్చినాక అన్ని సింగిల్ టేక్ పట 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 వెళ్ళిపోయేది.
హ్మ్.
స్నేహ చేసింది అన్నమాట.
హ్మ్.
అమ్మాయి చెప్పింది, ఆ పెళ్లి పుస్తకం సీడీ ఇచ్చారండి చాలాసార్లు నాకు చూడమని, ఇట్లానే కావాలి ఇట్లానే కావాలి అని చెప్పారు.
హ్మ్.
సో ఎస్పెషల్లీ మీ కళ్ళు అండ్ రొంబ అழగా ఇருக்கு అని చెప్పని.
హ్మ్.
దాని తర్వాత చాలామంది సన్నబడి దివ్యవాణి శ్రీకాంత్ చేసి ఉంటే బాగుండేది ఆ క్యారెక్టర్ అనే విధంగా.
హ్మ్. <chuckles>
కానీ ఆ కాసులమ్మ నిజంగా ఆయన చేయించే విధానం అమేజింగ్ అండి.
హ్మ్. Yes. Yes.
ఒక
Yes. Yes.